హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. చూసారా ఈ వంకాయలు? ఇలాంటి వంకాయలతోటి నేను కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీకి ఇవే ఉండాలండి, ఎందుకంటే మిగతా అయితే తొందరగా మెత్తగా అయిపోయి కలిసిపోతాయి. ఇవి మనకు ఒక 5 నిమిషాలు ఎక్కువ ఉడకబెట్టుకున్నా కానీ ముక్కలు ముక్కలుగానే ఉంటుందన్నమాట. చాలా మంచిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అన్నంలోకి కూడా బాగుంటుంది. అది ఒకటి వేస్తాను సీక్రెట్ ఇంగ్రీడియంట్స్, అది వండేటప్పుడే నేను చూపిస్తాను. అది వేస్తేనే దీనికి చాలా టేస్టీగా వస్తుంది, లేకపోతే నార్మల్గా అందరు చేసుకునేదే. ఓకేనా? అదేంటో వండేటప్పుడు చూపిస్తాను. ఇవి కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు కోసుకోవాలండి. నేను అన్ని రెడీ చేసిన తర్వాత చూద్దాము. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. దాంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. పెద్దగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అన్నీ వేయించుకోవాలి. వేగినాయండి. ఇప్పుడు నేను పెద్ద పెద్ద కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి కూడా వేయించుకోండి. ఇవి కలరెక్కకుండా ఉండాలంటే సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి. దీంతో పాటు ఇప్పుడు మనము టమాటాలు కూడా అండి, ఒక 4 టమాటాలు తీసుకున్నాను. 4 టమాటాలు సన్న కట్ చేసుకున్నాను, అవి కూడా ఇందులో వేసుకోండి. ఇవి రెండు కలిపేసి మనకి ఉడుకుతాయి అన్నమాట. సాల్ట్ వేసుకోవాలి కంపల్సరీగా, వంకాయలు వేయగానే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ సిమ్లో పెడుతున్నాను. ఒక 5 నిమిషాలు మూత పెడదామండి, తర్వాత చూద్దాము. ఒకసారి చూద్దామండి. చూసారా, టమాటాలు మెత్తగయ్యి నీరు వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసుకోవాలి. చూడండి, మీకు సరిపోని కారం వేసుకోండి. ఇది కొత్త కారము, ఇవ్వాలే తీసాను, అందుకే 1 టీ స్పూన్ వేస్తున్నాను. దాని ఘాటు ఎంత ఉందో తెలియదు, తర్వాత చూసేసుకోవచ్చు. గబుక్కున ముందే వేసుకుంటే బాగా కారం అయిపోయింది అనుకోండి, తినలేము. ఇప్పుడు కొత్త కారాలు వస్తున్నాయి కదా, మొన్ననే పట్టించానండి. కాయలు తీసుకొని మంచిగా కడిగి ఆరబోసుకొని తొడిమెలు తీసి పట్టించుకున్నాం మేము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి దీన్ని. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా అండి. ఇప్పుడు అంతా కలిపేసుకోండి. జీలకర్ర పొడి కూడా వేసుకోండి, కాకపోతే నేను వెయ్యట్లేదు.
ఒక 1 వీక్ వరకు నేను జీలకర్ర పొడి వాడట్లేదండి, అందుకనే. మీరు అయితే కంపల్సరీగా వేసుకోండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. వేయకుండా బాగుంటుంది, కాకపోతే ఉంటే కనుక వేసుకోండి. నేను ఉన్నా కానీ వెయ్యట్లేదన్నమాట, పరిస్థితి అలాంటిది. ఓకే అండి, ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు మనము మూత తీసి చూసారా, టమాటాలన్నీ స్మాష్ అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక చిన్న గ్లాసెడు శనగపప్పు ఉడకబెట్టుకున్నానండి. కొన్ని నీళ్లు ఉన్నాయి, దాంతోపాటు వేసేసుకోండి. ఈ పప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా వస్తుంది. ఒక్కసారి ఎప్పుడైనా చేశారా ఇలా మీరు? వంకాయ టమాటా శనగపప్పుతోటి ఎప్పుడైనా చేశారా? ఒక్కసారి చేసి చూడండి, అద్దరిపోతుందండి. ఇప్పుడు దీనికి మనము కొద్దిసేపు మూత పెట్టేసి ఈ కారం ఉప్పు అంతా కూడా పప్పుకు పట్టేట్టుగా ఉంచుకొని తర్వాత కొన్ని నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. చూద్దాము. ఒక 5 నిమిషాలు అయింది కదా మనం పప్పు వేసి అంత పట్టేసింది. ఇప్పుడు నేను దీంట్లోకి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీనికి మనం ఒక 2 గ్లాసుల నీళ్ళు వేసుకుందామండి. చిన్న గ్లాస్ తోటి, పెద్ద గ్లాస్ అయితే ఒకటి వేసుకోండి. పప్పు నేను బాగా స్మాష్ అయ్యేటట్టు ఉడకబెట్టలేదు, 2 విజిల్ వచ్చేదాకా పెట్టాను అంతే. ఇప్పుడు దీంట్లో కూడా ఇంకా కొంచెం ఉడుకుతుంది అనమాట, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ముందే మనం బాగా ఉడకబెట్టేసుకుంటే ఇందులో కలిసిపోయినట్టు అవుతుంది, అందుకని మామూలుగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, చిన్న గ్లాస్ తోటి నేను 2 గ్లాసులు అనగా అప్పుడు ఒక గ్లాస్ పోసాను, ఇప్పుడు ఒక గ్లాసు. ఇది కొంచెం గ్రేవీలాగా ఉండాలి, మరి దగ్గరికి ఉండొద్దు. నేను చూపిస్తా, ఇప్పుడు చూసుకోండి మీరు ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా. కారం అయితే కొత్తది కదా, రెడ్ కలర్ ఉంది. కారం సరిపోయిందండి, కాకపోతే ఉప్పు సరిపోలేదు. నేను ఉప్పు వేస్తాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. కారం అయితే బాగుందండి, కలర్ కూడా చూడండి భయంకరంగా లేదు. కొంచెం పాతగైతే కొంచెం రంగు మారుతుంది కానీ, అందుకే కొత్తగా తీసుకున్నప్పుడు కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఉడికేదాకా ఉంచుకుందామండి. నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అన్నాను కదండి, అది చూపిస్తున్నాను. 2 లవంగాలు, ఒక 3 వెల్లుల్లి పాయలు, ఇవి మనము దీంట్లో వేసుకొని నలగొట్టుకోవాలండి. దీన్ని నలగొట్టి పెట్టానండి. మనము కూర అయిపోతుంది కదా, స్టవ్ బంద్ చేసే ముందు ఇది అందులో వేసి కలిపేసి మూత పెట్టేసుకోవాలి అంతే. దీనివల్ల చాలా మటన్ ఫ్లేవర్ వస్తుంది. శనగపప్పు వేస్తే మీకు చూడండి నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుంది. ఈ మసాలా కూడా వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి, కర్రీ అయిపోతుంది. కర్రీ అయిపోయి వచ్చిందండి.
పప్పు కూడా ఉడికిపోయిందండి, ముక్కలు కూడా ఉడికిపోయాయి, వంకాయ ముక్కలు. చూసారా లుక్ ఎంత బాగుంది కదా. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. గ్రేవీ ఇలా ఉండాలి, మరీ పలచగా ఉండొద్దు, మరీ దగ్గరికి రావద్దు. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేశాను కదా. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు దంచి పెట్టుకున్న లవంగాలు, తర్వాత ఇది వెల్లుల్లి ఇందులో కలిపేసి మూత పెట్టేసేయండి. మంచి గుమగుమలాడుతుంది, చాలా టేస్ట్ వస్తుంది. ఒక్క 2 నిమిషాలు మూత పెడదామండి. మూత పెట్టేసి తర్వాత సర్వింగ్ బౌల్లోకి మారుస్తాను. అయిపోయిందండి, సర్వింగ్ బౌల్లోకి మార్చాను. చూస్తేనే భలే యమ్మీ యమ్మీ లుక్ ఉంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మీరు చేసుకొని చూడండి. ఇది చపాతీలకి, రైస్లకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా వేరే కర్రీ అవసరమే లేదు, దీంతో తినొచ్చండి. చాలా వెరైటీగా ఉంటుంది. మీకు నాన్ వెజ్ ఫ్లేవర్తో ఉన్న వంకాయ శనగపప్పుతో కర్రీ అండి. ఇలా ఎప్పుడైనా మీరు చేసుకుంటే చెప్పండి, నాకు ఒక కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కొత్త వాళ్ళు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.